యెషువా మెస్సీయ నందు ప్రియ సహోదరి సహోదరులకు షలోం. నేను ఈరోజు ఒక ఇంపార్టెంట్ అయిన విషయం మీతో మాట్లాడాలనే ఉద్దేశం మీద ఈ యొక్క వీడియో చేస్తున్నానండి. విషయం ఏంటంటే, ఆది అపోస్తుల కాలంలో ఆది అపోస్తులు ఏం బోధించారు, యూదులకు ఏం బోధించారు, తర్వాత అన్యజనులకు ఏం బోధించారు, అన్యజనులకు బోధించిన విషయాలు ఏమిటి, యూదులకు బోధించిన విషయాలు ఏంటి అనే దాని మీద మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. ఎంచేతంటే రకరకాల బోధలు, రకరకాల మనుషులు, రకరకాల విధానాలు ఈ యెషువా మెస్సీయ సమాజాల్లో బాగా చోటు చేసుకుంటున్నాయి. రోజు రోజుకి కూడా బోధలు మారిపోతున్నాయి. బోధకులు అంటే రకరకాల బోధకులు తయారైపోయారు. అది యూదుల గ్రంథం కాబట్టి యూదులే బోధించాలి, లేకపోతే యూదులు రబ్బీల దగ్గర నేర్చుకోవాలి అని బోధలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. దానికి తగ్గట్టు వస్త్రధారణ, అలాగే యూదుల్లాగా ఇమిటేషన్ చేయటం. చూడండి, స్కెవియన్ కుమారులు అపోస్తులైన సౌలుని ఇమిటేట్ చేశారంట. అపోస్తులైన సౌలు సాతాలను ఎలాగైతే వెలగొడుతుండేవాడు, ఆ వెలగొట్టడానికి ఆయన నామాన్ని ఎలా ఉచ్చరించేవాడు, ఉచ్చాటన చేసేవాడు. అలాగే స్కెవియన్ కుమారులు కూడా ఉచ్చాటన చేశారంట. ఉచ్చాటన చేసి ఏమయ్యారంటే దిగంబరులై పారిపోయారని మనకు కనిపిస్తుంటుంది. అలాగా చాలామందికి వాక్యం తెలియక వీళ్ళు ఏం చేస్తున్నారంటే, యూదుల్ని వెంబడించాలనుకుంటూ యూదుల్లాగా వేషం వేసి యూదుల్లాగా మాట్లాడుతూ మేము యూదులమని కూడా చెప్తున్నారు. మేము కొన్ని కొన్నిసార్లు బయటికి వెళ్ళి సువార్త చేస్తున్నప్పుడు, క్రిస్టియన్స్ కాళ్ళకి చెప్తున్నప్పుడు వాళ్ళు అడుగుతున్నారు కొన్ని కొన్ని ప్రశ్నలు. ఏమంటే, మీరు చెప్పేదంతా బాగుందండి, అంతా బాగానే మాట్లాడుతున్నారా, కానీ మరి మీ విధానంలోకి రావాలంటే సున్నతి పొందాలంట కదా, తర్వాత మీ విధానంలోకి రావాలంటే యూదుల రబ్బీల దగ్గర నేర్చుకోవాలంట కదా, మీ విధానంలోకి రావాలంటే ఏవేవో చెప్తున్నారు, అవన్నీ మేము మరి చేయాలంటే మాకు కష్టం కదా అడుగుతారు. నేను నేనేం చెప్పానంటే, చాలామందికి యూదుల విధానాల్లోకి రావడానికి మనం ఏమి యూదులం కాదు, మనం అసలు యూదులం కాదు. రెండు రకాల విషయాలు మనం చూడాలి ఇక్కడ. ఏంటంటే, యూదుల్లో నుంచి మెస్సియాన్ని నమ్మిన వాళ్ళని మెస్సియానిక్ జ్యూస్ అంటారు. యూదుల్లో యూదులంటే తల్లి తండ్రి కూడా యూదులై ఉండాలి, వాళ్ళ బయలాజికల్ సీడ్ కూడా ఏమై ఉండాలంటే యూదులై ఉండాలి. వాళ్ళు యూదులకి పుట్టిన పిల్లలైతే వాళ్ళు యూదులు, ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల వాళ్ళు. వీళ్ళు ఎవరైనా వాళ్ళు యూదుల్లోంచి మెస్సియాని నమ్మితే వాళ్ళు ఏమంటారంటే మెస్సియానిక్ జ్యూస్ అంటారు. కానీ మనము అన్యజనులు, జెంటైల్స్ అంటారు మనల్ని. కాబట్టి ఇప్పుడు జెంటైల్స్లోంచి మెస్సియాని నమ్మిన వాళ్ళు ఏమంటారంటే మెస్సియానిక్ జెంటైల్స్ అంటారు. మెస్సియాను నమ్మిన అన్యజనులు అని అంటారు. కాబట్టి మెస్సియానిక్ జ్యూస్ వేరు, మెస్సియానిక్ జెంటైల్స్ వేరు. అలాగే ప్రపంచంలో కొన్ని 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 చోట్ల వాళ్ళ యొక్క దేశాన్ని పేరుని బట్టి వాళ్ళ మెస్సియానిక్స్గా పిలువబడుతుంది. Ethiopian Messianics, American Messianics, Australian Messianics అని ఇలా పిలువబడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ఆ దేశంలో ఉన్న వాళ్ళ వాళ్ళ దేశంలో ఉండి మెస్సియాని నమ్మారు కాబట్టి వాళ్ళు ఆ దేశం పేరుతో మెస్సియానిక్స్ అని పిలువబడుతున్నారు. కానీ వీళ్ళందరూ మెస్సియానిక్ జ్యూస్ కాదు. అన్యజనులు మెస్సియానిక్ జ్యూస్ అవరు. వాళ్ళు ఏమవుతారంటే మెస్సియానిక్ జెంటైల్స్ అవుతారనమాట. ఈ విషయం తెలియక చాలామంది ఏమనుకుంటున్నారంటే మేము మెస్సియాని నమ్మంటే మేము యూదులం అయిపోతాం, సున్నతి చేయించుకుంటే యూదులం అయిపోతాం, నెత్తి మీద కిప్పా పెట్టుకుంటే యూదులం అయిపోతాం, ఒక ప్రేయర్ షాల్ వేసుకుంటే యూదులం అయిపోతాం అని వీళ్ళు కళ్ళకంటున్నారు. పగటి కళ్ళకంటూ యూదుల రబ్బీ దగ్గర నేర్చుకుని, యూదుల రబ్బీ దగ్గర నేర్చుకోమని బైబిల్లో ఎక్కడ లేదండి. ఎందుకని అడిగితే మెస్సయ్య గారు చెప్పారు, నేను మిమ్మల్ని అనాథలుగా వదిలిపెట్టను, మీకు తోడుగా ఉండడానికి ఆదరణకర్తగా పరిశుద్ధాత్మని మీ మీదకి పంపిస్తాను. ఆయన వచ్చినప్పుడు మీకు అన్ని విషయాలు బోధిస్తాడు. నాలో సంగతులు తెలుసుకుని నాలో సంగతులు ఆయన మీకు తీసుకుని మీకు బోధిస్తాడు అని చెప్పాడు ఆయన. కాబట్టి పరిశుద్ధాత్మను వదిలేసి యూదుల రబ్బీలు పట్టుకుని పరాశాల అనేది పరాశాల చదువుకుంటారు అన్నమాట. పరాశాల అంటే సంవత్సరానికి యాభై నాలుగు ఉంటాయి. వారం వారం ప్రతి విశ్రాంతి దినం కొన్ని కొన్ని లేఖనాలు చదువుతూ ఉంటారు. ఇవన్నీ రిచువల్స్ అన్నమాట. సేమ్ ఇదే పరిస్థితి రోమన్ క్యాథలిక్ వాళ్ళ దగ్గర కూడా ఒక క్యాలెండర్ ఉంది. ఆ క్యాలెండర్లో వాళ్ళు సంవత్సరం సరిపడ్డ డైరీ వాళ్ళు రాసుకుంటారు. రోమన్ క్యాథలిక్ సంఘం ప్రపంచంలో ఎక్కడున్నా ఆ ఆ ఆదివారం అదే పాఠాన్ని బోధిస్తుంది. దాంట్లోంచి బయటకు వచ్చిన లూథరన్ సంఘం కూడా అలాగే క్యాలెండర్ తయారు చేసుకుంటారు. ఆ క్యాలెండర్ ప్రకారం వాళ్ళ బోధలు చేసుకుంటూ వెళ్తారు. మెస్సియానిక్స్ మెస్సియానిక్స్కి ఇలాంటివి ఏమీ లేవండి. ఎందుకంటే మెస్సియానిక్స్కి ఏం చెప్పాడంటే పరమ తండ్రి పరిశుద్ధాత్మ తోడిగిస్తున్నాడు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి అపోస్తులందరూ కూడా బోధనలు చేసినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇంకా మీరు చూస్తే ఈ ఆఖరికి సెవెంత్ డే అడ్వెంటిస్టులు కూడా ఒక పుస్తకం ప్రింట్ చేసుకుని మూడేసి నెలలకు ఒక పుస్తకం ప్రింట్ చేసుకుని ఆ పుస్తకంలో విషయాలే చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా బుక్ బుక్లో రాసుకుని ఆ బుక్ని అన్ని సంఘాలకి సర్క్యులేట్ చేసుకుని ఈరోజు పాఠం ఏంటంటే అన్ని సంఘాలు వాళ్ళ అన్ని సంఘాల్లోనూ ఆ రోజు పాఠం అదే ఉంటుంది.
అక్కడ పరిశుద్ధాత్మ కార్యం ఏం జరగదు. అలాగే మెస్సియానిక్ జ్యూస్లో కూడా ఏం జరుగుతుందంటే పరాశాలని చెప్పి వాళ్ళకి వాళ్ళు ఏదో కొన్ని పాఠాలు నేర్చు పెట్టుకుని ఆ పాఠాలే నేర్చుకుంటారు. ఆ పాఠాలు నేర్చుకోవడం వలన ఉపయోగం ఏమి కూడా లేదు. ఎందుకంటే ఒకానొక టైంలో బైబిల్ లేనప్పుడు ఏమన్నా వాళ్ళు అలాంటి పాఠాలు ఏమన్నా పెట్టుకొని చదివి వినిపించారేమో తప్ప, బైబిల్ ఇప్పుడు అందరి చేతిలో ఉన్నప్పుడు ఇప్పుడు పరాశాలు చదువుకొని ఉండవలసిన అవసరం ఏముంది? కనుక ఇవన్నీ కూడా తప్పుడు విధానాలు. ఈ తప్పుడు విధానాలను వెంబడిస్తూ చాలామంది అన్యజనులైన మెస్సయాన్ని నమ్మిన అన్యజనులు, అంటే Messianic Gentiles, they are not Messianic Jews. వాళ్ళు మెస్సియానిక్ యూదులు కారు. మెస్సియానిక్ యూదుల్లాగా వేషం వేసి వీళ్ళు ఏమనుకుంటున్నారు, మేము కూడా యూదులమే. వీళ్ళు ఏమి యూదులు కాదండి, వీళ్ళు అన్యజనులు. అన్యజనుల్లో నుంచి మెస్సయాన్ని నమ్మిన వ్యక్తులు తప్ప వీళ్ళేమి మెస్సియానిక్ జ్యూసు కాదు. అయినప్పటికీ క్రొత్త నిబంధనలు ఏం చెప్తాడండి, ఇప్పుడు యూదులనియు సిదియనుడనియు ఇంకొకడని ఇంకొకడని ఏమి లేదు, అందరం కూడా మెస్సియాలో ఏకాత్మలో పాలిభాగస్తులై ఉన్నారని బైబిల్ క్లియర్గా చెప్తుంటే, యూదుల రబ్బీల బోధలు వినాలి. యూదుల రబ్బీల్ని యెహోషువ మెస్సియా చావబాది కూడా పట్టుకుని తుక్కు తుక్కిన వాయిస్తూ ఉండేవాడు. ఎన్నిసార్లైనా సరే వాళ్ళు కనిపిస్తే చాలు వాళ్ళ ఆయన వాయిస్తూనే ఉండేవాడు. ఈ యూదుల రబ్బీలను ఆయన ఆ విధంగా మీరు చదవండి, మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు చదివితే యూదుల రబ్బీల్ని యెహోషువ మెస్సియా తిట్టని తిట్లు ఎవరిని కూడా తిట్టుండడు. ఎందుకంటే వాళ్ళ యొక్క హృదయము, వాళ్ళ యొక్క ఉద్దేశాలు, వాళ్ళ పడికట్లని కూడా నీచాతి నీచమైన విషయాలు అవి. ఈవెన్ అపోస్తల కాలంలో కూడా ఈ యూదులు ఏం చేసేవారంటే, అన్యజనులు ఎక్కడైతే రక్షణ పొందుతారో అని చెప్పి అన్యజనుల రక్షణ పొందకుండా ఉండడం కొరకు తప్పుడు విషయాలు, అలాగే రౌడీజం ఇలాంటివన్నీ కూడా చేసినట్టుగా మనకి అపోస్తల గారు చదివితే తెలుస్తూ ఉంటుంది. రౌడీ గ్యాంగులు పెట్టుకుని, అర్థమైందండి, కేవలం పేరుకి మాత్రమే భక్తి పరులాగా ఉండేవారు. వాళ్ళ అంతరంగం అంతా కూడా రౌడీజం, రౌడీజంతో నింపబడి ఉన్నట్టుగా మనకి కనిపిస్తుంటుంది. వీటన్నిటికీ రెఫరెన్స్లు అన్నీ నేను రాశాను, మీకు కావాలంటే పంపిస్తాను చూడండి. ఏం చేద్దంటే వీళ్ళు ఎప్పుడు కూడా సువార్తకి అడ్డుబండలు. మెస్సయ్య గారు చెప్పారు ఈ యూదుల గురించి. ఏం చెప్పారంటే, మీరు పరలోక రాజ్యం వెళ్ళరు, వెళ్ళే వారిని వెళ్ళనివ్వరని. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుందండి, డాగ్ ఇన్ the manger అని. డాగ్ ఇన్ the manger అంటే ఒక కుక్క గడ్డి తొట్టులో పడుకుంటుందంట, అది గడ్డి తిందు, తినే దూడనే తిన్నవదు. అలాగే ఈ ఈ వేషం వేసిన, ఈ యూదయ వేషం వేసిన ఈ మెస్సియానిక్ జెంటైల్స్ కానీ ఎలా యాక్ట్ చేస్తున్నారు, మెస్సియానిక్ జ్యూస్లాగా యాక్ట్ చేస్తున్నారు. వీళ్ళందరూ వాళ్ళ వీళ్ళందరూ కూడా పరలోకం వెళ్ళరు, వెళ్ళే వాళ్ళని వెళ్ళనివ్వరు. వీళ్ళ వల్ల చాలా ప్ర వీళ్ళ పరలోక రాజ్య ద్వారాన్ని మూసే దొంగలు అనమాట.
అర్థమవుతుందండి? నేను చాలామంది ఇలాంటి వాళ్ళతో మాట్లాడాను. ఇంకా సమాధానం చెప్పలేక ఏంటంటే తిడుతూ ఉంటారు, రకరకాలుగా ఏదేదో మాట్లాడుతుంటారు. వీళ్ళు ఎంత మాట్లాడినా వీళ్ళు మెస్సియానిక్ జెంటైల్స్ తప్ప మెస్సియానిక్ జ్యూస్ మాత్రం కారు. వీళ్ళు సున్న చేయించుకున్నా, కిప్ప పెట్టుకున్నా, వచ్చి రాని హెబ్రీ మాటలు మాట్లాడినా, ఎన్ని డ్రామాలు ఆడినా, ఎంత వేష పగటి వేషగాళ్ళలాగా వేషాలు వేసినా వీళ్ళు మెస్సియానిక్ జెంటైల్సే తప్ప మెస్సియానిక్ జ్యూస్ మాత్రం కారు. అర్థమవుతుందండి? కనుక ఈ విషయాలన్నింటినీ కూడా ఇంకా రాబోయే దినాల్లో వీళ్ళ గురించి ఇంకా చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అవన్నీ చెప్తాను. మీరంతా మీరంతా చాలా జాగ్రత్తగా వీడియోల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే యెషువా మెస్సయ్య నామంలో పదిహేను రకాల అబద్ధ బోధలు ఇంతవరకు నేను చెప్పాను. కానీ ఇప్పుడు ఇంకొక ఐదు రకాల బోధలకు తెలిసింది నాకు. మొత్తం యెషువా మెస్సయ్య నామంలో ఇరవై అబద్ధ బోధలు ఉన్నాయి. ఈ ఇరవై అబద్ధ బోధల్లోంచి మీరు బయటికి రావాలి. ఈ ఇరవై అబద్ధ బోధల్లో ఉన్న మొట్టమొదటి బోధ ఏంటంటే సున్నతి పొందాలి అనేది అని తప్పుడు బోధ. అపోస్తలుల గారి పదిహేను అధ్యాయం. ఈ అపోస్తలుల గారి పదిహేను అధ్యాయంలో అన్యజనులందరూ కూడా రక్షించబడిపోతుంటే వీళ్ళు తట్టుకోలేక, చూసి తట్టుకోలేక ఈ అన్యజనులు కూడా రక్షణ పొందాలంటే సున్నత పొందాలి, సున్నత పొందితేనే రక్షణ, సున్నత పొందకపోతే రక్షణ లేదు అని చెప్పి ఒక ఉద్యమం పైకి లేవదీశారు. అదే ఉద్యమాన్ని సాతాను సంబంధులైన ఏళ్ళు కూడా మెస్సియానిక్ జెంటైల్స్ కూడా బోధకులుగా ఉంటూ, ఏమంటే దొంగచాటుని సున్నతలు చేయిస్తూ అనేక మంది రక్షణ మార్గానికి అడ్డుబండలుగా తయారయ్యారు. తెసలోనిక పత్రికలో కూడా అపోస్తలుడైన సౌలు అని చెప్తాడు ఏమంటే, అన్యజనులు రక్షణ పొందకుండా ఉండడానికి ఈ యూదులు ఎల్లప్పుడూ కూడా వాళ్ళకి రక్షణ పొందకుండా ఉండడానికి అడ్డుబండలుగా తయారయ్యారు అని చెప్తున్నాడు. కాబట్టి కనుక ఈ అడ్డుబండలను మనం తొలగించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ అడ్డుబండలు గల ఈ అడ్డుబండలుగా జీవిస్తున్న వీళ్ళు మొత్తం ఇరవై తప్పుడు బోధలు యెషువా మెస్సయ్య సమాజాల్లో బోధిస్తున్నారు. ఈ ఇరవై ఏంటి అనేది one by one one by one one by one నేను చెప్పాలనుకుంటున్నాను. ఎంచేదంటే మొన్న ఒక ఒక అతనితో ఇదే విషయం కొంచెం మాట్లాడినప్పుడు అభి అభిమానించడానికి బదులు ద్వేషించడం మొదలెట్టాడు. ఎందుకు ద్వేషిస్తారో నాకు తెలుసండి. ఎప్పుడైతే మనం వాళ్ళని తప్పని ఖండిస్తామో వాళ్ళ కరెక్షన్ చేసుకోవడానికి ఇష్టపడరు కాబట్టి ద్వేషించడానికి చూస్తారు. అది ప్రతి చోట ఉన్నదే. ద్వేషించే దాని మీద కూడా ఒక మెసేజ్ నేను రాశాను, అది మీ అందరికీ కూడా పంపించాను. కానీ ఎందుకు ద్వేషిస్తారంటే వాళ్ళకి వాళ్ళని పొగడాలి, వాళ్ళు ఏదో గొప్ప వాళ్ళు అని చెప్పేసి పొగడాలి. మనం పొగటం అనేది మనకు అలవాటు లేని పని. ఇది ఉన్నదాన్ని తప్పు అయితే దాన్ని ఖండించడం. ఖండించేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా తిరుగుబాటు చేసి ఏం చేస్తారంటే రకరకాలుగా దూషణ మాటలు పలుకుతుంటారు. ఇలాంటి చెత్త దూషణ మాటలకు నేనేం పట్టించుకోనండి. కారణం ఏంటంటే వాళ్ళ కాన్సెప్ట్ ఏంటనేది నాకు నేను చూస్తాను తప్ప ఇలాంటి మాటలన్నింటినీ కూడా ఎన్నో చూశాను.
అప్పుడే నలభై సంవత్సరాల నుంచి బైబిల్ పట్టుకున్న దగ్గర నుంచి ఏమండి ఎంతోమంది ఎన్నో రకాలైన దూషణ మాటలు మాట్లాడారు. అయినప్పటికీ I never care, ఎప్పుడూ వాటిని నేను పట్టించుకోలే. ఎందుకు పట్టించుకోలేదంటే వీళ్ళందరూ సాతాన్ సంబంధులు కాబట్టి. సాతాన్ సంబంధులు ఏంటంటే దూషిస్తే మనం ఏదో ఇబ్బంది పడిపోతాం, అందుకని సునకానందం పొందాం అనుకుంటారు వాళ్ళు. వాళ్ళ దూషణ మాటలకు భయపడవలసిన పని లేదని బైబిల్ చెప్తుంది. కనుక రాబోయే రోజుల్లో ఈ మెస్సియానిక్ జ్యూస్ ఇలా యాక్షన్ చేస్తే యాక్షన్ చేస్తూ వీళ్ళు చేస్తున్న తప్పుడు పనుల విషయంలో ఇంకా చాలా వీడియోలు పెడదాం అనుకుంటున్నాను. వాళ్ళ వాళ్ళు చేస్తున్న తప్పుడు పనులన్నిటి మీద కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో పెట్టి చెప్తాను. మీరు వన్ బై వన్ అన్నీ కూడా వాక్య ప్రకారం ఉన్నాయో లేవో మీరు పరిశీలన చేసుకుని సత్యమైన మార్గంలో జీవించడానికి ప్రయత్నం చేయండి. పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మన వెనుకడులు దీవించి ఆశీర్వదించుగాక. అందరికీ షలోమ్.